Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హే గోపాలక, హే కృపా జలనిధే, హే సింధు కన్యాపతే, హే కంసాంతక, హే గజేంద్ర కరుణాపారీణ, హే మాధవ, హే రామానుజ, హే జగత్రయ గురు, హే పుండరీకాక్ష మాం, హే గోపీ జననాథ పాలయ పరం జానామి నత్వాం వినా. అచ్యుతం కేశవం రామనారాయణం, అచ్యుతం కేశవం రామనారాయణం, శ్రీధరం మాధవం గోపికావల్లభం, శ్రీధరం మాధవం గోపికావల్లభం. ఆ దివ్యమైనటువంటి పరమాత్మని దివ్యనామమును స్మరించి శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పించి కైవల్య పదమును చేర్చేటువంటిది Bhagavatham. అఖండ జ్ఞానమునకు నిలయం Bhagavatham, వైరాగ్యమునకు Bhagavatham, భక్తికి Bhagavatham, జ్ఞానమునకు Bhagavatham. పుణ్యమైనటువంటి పరమాత్మ యశోదాదేవి ఒడిలో ఎప్పుడైతే అలా చేరి ఆనందిస్తున్నారో అందరికీ తెలిసిపోయింది యశోదాదేవి మగపిల్లవాణ్ణి కన్నది అని. అందరూ అనుకున్నారు, బయలుదేరారు గబగబా. గోపాలు గోపకులందరూ అలంకారం చేసుకుని బయలుదేరారు. ఇక గోపికలు అయితే యువతులు, గోపయువతులు, ఏమి నోము ఫలమో ఇంత పొద్దు వార్త వింటిమ బలలార వీనులలరా.
మన యశోద చిన్ని మగవానిని కనెనట, చూచి వత్తమమ్మ సుదతులారా. ఏనాడు నోచినటువంటి నోముల ఫలము, ఎన్నో జన్మల ఎన్నో నోముల పుణ్యమో ఈనాడు కంటిమి, ఎన్నో జన్మల ఎన్నో నోముల పుణ్యమో ఈనాడు కంటిమి. ప్రొద్దున్నే లేస్తూనే ఒక శుభవార్త చెవులార విన్నామే. రండి రండి, మన యశోదమ్మ చిన్ని పాపని కన్నదట, చూచి వద్దామని అందరూ కూడా అలంకారం చేసుకొని మందగమనలు బయలుదేరారు. మందగమనల అందెల రవలులు గల్లు గల్లని మోగుతుంటే, మెడలో ఉన్నటువంటి హారాలు అలా ఊగుతూ ఉంటే, చెవులకు కట్టినటువంటి ఆ కమ్మల యొక్క కాంతులు చెక్కిళ్ల మీద పడి మరింత కాంతులు వెదజల్లుతూ ఉంటే ఉత్సాహంతో వచ్చి చిన్ని కృష్ణుని చూచారు. అందరూ చక్కగా పసుపు రాశారు, నూనెంటించి శుభ్రముగా స్నానం చేయించి అలంకరించారు. చివరిలో కాసిన నీళ్లు తీసుకొని శ్రీరామ రక్ష, ఇదే నీకు శ్రీరామ రక్ష అని నీళ్లు చుట్టూ చల్లారు. అలంకరించి తొట్టిలో పడుకోబెట్టారు. జో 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 లాలి, జో లాలి, జో లాలి, జో లాలి, జో జో కమలదళ నేత్ర, జో జో కమలదళేక్షణ, జో జో మృగరాజ్య మధ్య, జో జో శ్రీకృష్ణ, జో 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 పల్లవ కరపద, జో జో పూర్ణేందువదన, జో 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 జో. వసుదేవపుత్రుడమ్మా ఈ బిడ్డ వైకుంఠవాసుడమ్మా, సీతాకళత్రుడమ్మా ఈ బిడ్డ శ్రీరామచంద్రుడమ్మా, వసుదేవపుత్రుడమ్మా ఈ బిడ్డ వైకుంఠవాసుడమ్మా, సీతాకళత్రుడమ్మా ఈ బిడ్డ శ్రీరామచంద్రుడమ్మా.
కస్తూరి రంగరంగా మాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగరంగా నిన్ను బాసిని నెటుల జీవింతురా. జో జో. స్వామివారికి జోలపాటలు పాడారు చక్కగా. ప్రళయ సమయంలో ప్రళయ సమయంలో ఎన్నెన్నో రకాల జగత్తులను నీటితో ముంచివేసి తాను ఒక్కడే ప్రకాశిస్తూ ఉండే ఆ మాయలాడు గోపికల చేతుల్లో జలకాలాడుతూ కేరింతలు కొడుతూ ఆడుకుంటున్నాడు. ఆహా, ఏమి ఆనందం! ప్రళయ సమయంలో ఎన్నో రకాల ఈ జగత్తులను నీటిలో ముంచివేసి తాను ఒక్కడే ప్రకాశించేటువంటి ఆ మాయలాడు గోపికల యొక్క చేతుల్లో జలకాలాడుతూ కేరింతలు కొడుతున్నాడు. లోకములన్నిటినీ జోకొట్టి నిద్రబుచ్చుతూ తాను మాత్రం మెలకువగానే ఉండే ఆ అందగాడు లోకాలన్నిటినీ జోకొడుతూ నిద్రబుచ్చుతూ తాను మాత్రం ఒక్కడే మెలకువగా ఉండేటువంటి ఆ అందగాడు గోపికల యొక్క జోకొట్టుతూ ఉంటే నిద్రపోయినట్లు కన్నులు తెరవకుండా కదలకుండా పడుకున్నాడు ఆ బాలకుడు. కష్టాలు అనేవి ఎరుగని మహాత్ముడైన. ఏనోములెరుగక ఏనోములెరుగక అనేకమైనటువంటి కష్టములు లేవు అసలు మహావిష్ణుమూర్తికి. ఏ బాములెరుగక, పాములు అంటే పాములు, ఈ పాములు కాదు, కష్టములు అని ఒక అర్థం ఉందన్నమాట. అందుకనే తూము నరసింహదాసు తన కీర్తనలో రామ రామ రాముని గూర్చి పాడుతూ నిన్నే నమ్ముకున్నాను, పాముల బేటకుమి పాముల బేటకుమి ఏ ఏ రామ నివాడసుమి, రామ నివాడసుమి, ఇక నన్ను బాముల బేటకుమి రామ నివాడసుమి, రామ నీవాడనై ఏమని భువిలోన, రామ నీవాడనై ఏమని భువిలోన సామాన్యులతో ఏమని తెలుపుకొందు రామ నీవాడసుమి, ఇక నన్ను పాముల పేటకుమి రామ నీవాడ సుమీ. పాములు అంటే కష్టములు అని అర్థం. ఏ పాములెరుగక ఏ పారుమేటికి, కష్టములు అనేటువంటి ఎరుగని మహాత్మునికి అని అర్థం అన్నమాట. ఏ పాములెరుగక ఏ పారుమేటికి పశుల కాపరి ఇంట బాముగలిగే. ఆహా, పశువుల కాపరి ఇంట బాధలతో పెరగవలసినటువంటి స్థితి కలిగింది అహో మహానుభావునికి. వాల్మీకి కూడా సీతమ్మ తన ఆశ్రమంలో చూసినప్పుడు అనుకుంటాడు, రంగారు పొంగారు బంగారు చేలంబుల, బంగారు దివ్యమైనటువంటి చేలములతో ప్రకాశించేటువంటి నారి ఈనాడు నారచీరలు కట్టుకునవలసిన గతి ఏర్పడింది. హంసతూలికా తల్పములలో తేలియాడి పరుండవలసినటువంటి ఆమె కటికమీల తన యొక్క చేయే దిండుగా కలిగింది. ఆహా, విధి విధానం. ఏ పాములెరుగక ఏ పారుమేటికి పశుల కాపరి ఇంట పాముగలిగే. ఏ కర్మములు లేక ఎనడు నెక్కటికి నీ జాత కర్మంబులు సంభవించే. కర్మములు అనేటువంటివి తెలియకుండా ఉండేటువంటి ప్రకాశించే, కర్మములు అనేటువంటివి తెలియకుండా ప్రకాశించేటువంటి విష్ణుమూర్తి జాతక కర్మలు చూపించుకుంటున్నాడు. నందుడు అడుగుతున్నాడు బ్రాహ్మణులు పిలిచి, మా అబ్బాయి జాతకం ఎలా ఉన్నది, బాగున్నదా, నక్షత్రం బాగుందా, ఇలాగా. ఏ పాములెరుగక ఏ పారుమేటికి పశుల కాపరి ఇంట బాముగలిగే. ఏ కర్మములు లేక ఎనయునెక్కటికి నీ జాత కర్మంబులు సంభవించే. ఏ తల్లి చన్నుబ్రాలు ఎరుగని ప్రోడ, ఏ తల్లి చన్నుబాలు ఎరుగని ప్రోడ యశోద చన్నుల పాల చొరవ నెరిగే. జగత్తులందు తల్లి తండ్రి అయి అసలు పాలు అనేటువంటివి ఎరుగనటువంటి వాడు నేడు యశోదాదేవి యొక్క చన్ను పాలు జుర్రుతున్నాడాయి. ఏ తల్లి చన్నుబాలు ఎరుగని ప్రోడ యశోద చన్నుల పాల చొరవ నెరిగే. ఏహాని వృద్ధులు ఎరుగని బ్రహ్మంబు పొదిగిటిలో వృద్ధి పొందజొచ్చే.
పెరుగుట తరుగుట అనేటువంటివి లేవు విష్ణుమూర్తికి. మనకున్నాయి షడ్వికారములు, పుట్టడం, పెరగడం, వృద్ధి చెందడం, అలాగే కృంగడం, పండటం, రాలిపోవటం. షడ్వికారములు ఉంటాయి ఈ దేహానికి. మొదట్లో చూడండి ఫోటో, చిన్నప్పుడు, డిగ్రీ చదివేటప్పుడు, పెళ్ళైనప్పుడు, వృద్ధాప్యంలో ఇలా మార్పులు కలుగుతాయి. కొంతకాలానికి రాలిపోవటం, పెరుగుట తరుగుట అనేటువంటివి ఎరుగనటువంటి పరబ్రహ్మ ఆ విష్ణుమూర్తి నారాయణుడు. కానీ ఈనాడు యశోదమ్మ ఒడిలో పెరగడం మొదలుపెట్టాడు. కాస్త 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 కొంచెం కొంచెం కొంచెం. ఏహాని వృద్ధులు ఎరుగని బ్రహ్మంబు పొదిగిటిలో వృద్ధి పొందజొచ్చే, ఏ తపములనైన నెలమి పండని పంట వల్లవీ జనము వాడబంపే. ఏ తపస్సులు చేసినా పండనటువంటి బంగారు పంట ఆ పరమాత్మ నేడు వ్రేపల్లె గోపల యొక్క గోపాలకుల యొక్క వ్రేపల్లెలో కన్నుల పండువుగా పండింది ఆ పంట. అందమైనటువంటి పంట అన్నమాట. మన ఇంటికి వెలుగు ఎవరు? మన ఇంటికి పంట అంటే మన పిల్లవాడే. ఏ తపస్సులు చేసినా పండనటువంటి బంగారు పంట ఈనాడు గోపకుల యొక్క ఇళ్లలో, ఆ దివ్యమైనటువంటి వ్రేపల్లె వాడలో, వ్రేపల్లె వాడలో వెలసినాడమ్మా అంటారే, కన్నుల పండువగా ఇది ఒక పంట, కన్నుల పండువే ఆ పంట అయింది. చూశారా? ఏ చదువులనైనా ఇట్టిట్టిదనరాని, ఏ చదువులనైనా ఇట్టిట్టిదనరాని అర్థం అవయవములందు అందముందే. ఎన్ని చదువులు శాస్త్రాలు చదువుకున్నా ఇలా ఉంది అని తెలియరానటువంటి పర పరమార్థం. పరమాత్మ ఎలా ఉంటాడు అంటే ఇలా ఉంటాడు అని ఎవరు చెప్పలేదు. ఎలా ఊహించుకుంటే అలా ఉంటా అన్నాడు చివరికి. యథామాం ప్రపద్యంతే, పరమాత్మే చెప్పాడు నన్ను ఎలా భావిస్తే అలాగాని. చిన్నవాడుగా అయితే చిన్నవాడు, పెద్దవాడుగా అయితే పెద్దవాడు, స్నేహితుడైతే స్నేహితుడు, నల్లగా ఉంటే నల్లగా, ఎర్రగా ఉంటే అలాగా. నువ్వు ఏ రూపంలో అలా భావిస్తే ఆ రూపంలో. గురువు అనేటువంటి వాడు ఒకటే, కానీ ఇంగ్లీషు వేరు, అలాగే హిందీ వేరు, రకరకాలుగా ఉంటారు, అందరూ ఒకటే. కానీ ఆయా స్థితిని బట్టి, ఆయా చెప్పేటువంటి దాన్ని బట్టి ఆయా మార్పులు చెందినట్లుగా ఎన్ని చదువులు శాస్త్రాలు చదువుకున్నా ఇలా ఉంటుంది అని ఎవడు చెప్పలేడు. తెలియరానటువంటి పరమార్ పరార్థం, ఆ దివ్యమైనటువంటి పరమార్థం అందాలు చిందించేటువంటి బాలుని అవయవాలన్నింటిలో అభివ్యక్తమవుతూ ఉంటది. ఆహా, సకలం ఆనందమయం. ఏ పాములెరుగక ఏ పారుమేటికి పశుల కాపరి ఇంట పాముగలిగే, ఏ కర్మములు లేక నయను ఎనయునెక్కటికి నీ జాత కర్మంబులు సంభవించే, ఏ తల్లి చనుబాలు ఎరుగని ప్రోడ యశోద చన్నుల పాల చొరవ నెరిగే, ఏ హాని వృద్ధులు ఎరుగని బ్రహ్మంబు పొదిగిటిలో వృద్ధి పొందజొచ్చే, ఏ తపములనైన నెలమి పండని పంట వల్లకీ జనము వాడబంపే, ఏ చదువులనైన ఇట్టిది అనరాని ఇట్టిట్టిదనరాని అర్థము అవయవములందు అందముందే. ఇలాంటి పరబ్రహ్మ కష్టము ఎరుగనటువంటి మహానుభావుడు కష్టాలు అనుభవించడానికి సిద్ధమైనాడు. ఏ శాస్త్రములకు అందనటువంటిది ఆ పరమార్థం ఇప్పుడు ప్రతి అవయవములలో అందాలు చింతరించుకుంటున్నాయి. ఆయన బ్రహ్మలాగా, విష్ణువులాగా, రుద్రుడులాగా దర్శనమిచ్చాడన్నాడు. ఎంతటి దర్శనం! అదే పోతనగారు మనం కూడా అలా పరమాత్మ యందు మనం ఆ భగవంతుని సందర్శించాలి. అదే Bhagavatham అంటే. ఆయన ఎలా చూచాడు? చిన్ని కృష్ణుని యొక్క చేష్టలు క్రొత్త కొత్త లీలలు ప్రకటిస్తూ ఉన్నాయి, అందంగా ప్రకటిస్తున్నాయి. అసలు ఈయన ఎవరు? ఎవరని నిర్ణయం చేదిరా. త్యాగరాజస్వామి వారు అంటే పోతన గారు కూడా అంటున్నాడు. త్యాగరాజస్వామి వారు ఏమన్నారు? ఎవరని నిర్ణయం చేదిరా, శివుడవో మాధవుడవో, శివుడవో మాధవుడవో ఓ శివుడవో మాధవుడవో. శివుడివా మాధవుడివా ఎవరివి? అలాగే పోతనగారు కూడా ఆ బాలుల్లో చూస్తున్నాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరును సందర్శిస్తున్నాడు, త్రిమూర్త్యాత్మకమైనటువంటి రూపం. వెంకటేశ్వర స్వామి వారిని కూడా ఆరాధిస్తారు. భగవంతుణ్ణి ఒక్కసారి చూచినప్పుడు వివిధములైనటువంటి కోణములతో చూసేవాళ్ళు ఉన్నారు, ఒకే పద్ధతిలో కాదు. నిన్ను ఎవరు ఎవరనేది. మహానుభావ, పాలకడలిలో శేషశయ్యపై పవళించిన శ్రీపతివో, వెండి కొండపై నిండు మనసుతో వెలిగే గౌరీపతివో, ముగురము మలకే మూలపుటము మగ భువిలో వెలసిన ఆదిశక్తివో, తిరుమల మందిర సుందరా సుమధుర కరుణాసాగర, తిరుమల మందిర సుందరా సుమధుర కరుణాసాగర, ఏ పేరున నిన్ను పిలిచేనురా, ఏ రూపముగా కొలిచేనురా. పాలకడలిలో శేషశయ్యపై పవళించిన శ్రీపతివో, వెండి కొండపై నిండు మనసుతో వెలిగే గౌరీపతివో, ముగురము మలకే మూలపుటము మగ భువిలో వెలసిన ఆదిశక్తివో, తిరుమల మందిర సుందరా సుమధుర కరుణాసాగర. ఎలా పిలిచేది, ఏ పేరును పిలిచేది అనుకుంటున్నాడు. అద్భుతంగా రచించారు బమ్మెర పోతన భాగవతంలో. ఆ చిన్ని కృష్ణుని బాల్య చేష్టలు, క్రొత్త కొత్త లీలలు ప్రకటించేటప్పుడు, క్రొత్త కొత్త లీలలను సృష్టించేటప్పుడు, కొత్త కొత్త లీలలను ప్రదర్శించేటప్పుడు సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడిలా ప్రకాశిస్తున్నాడు. బ్రహ్మదేవుడు క్రొత్త కొత్తవి సృష్టిస్తూ ఉంటాడు కదా, అపర బ్రహ్మ. ఆయన బాల్యచేష్టల్లో ఆడుకుంటూ కొత్త కొత్తవి ఆయన ప్రకటించేటప్పుడు సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడుగా దర్శనమిచ్చారు. సంతోషంతో నిండినటువంటి చూపులతో నవ్వుతూ ఉన్నప్పుడు, కలకల కలకల నవ్వుతూ ఆ ప్రేమతో కురిసినటువంటి ఆ కళ్ళలో నుంచి దివ్యమైనటువంటి కరుణా కటాక్ష వీక్షణములను చూచినప్పుడు విష్ణువు వలె కనిపించడం మొదలుపెట్టాడు. ఆయనకి కోపం వస్తుంది. అని కోపం వచ్చినప్పుడు, రోషం తెచ్చుకున్నప్పుడు ఆ ఉన్నవన్నీ పాడు చేస్తాడేమోనని శివుడు కూడా ప్రళయతాండవం చేస్తాడు. రోషం కలిగినప్పుడు ఈ సృష్టిని మొత్తాన్ని లయం చేసేస్తాడనమాట. రుద్రునిలా భయాన్ని కొలుపుతున్నాడు. అందుకనే రుద్రుల్లా ఉన్నావు రాని. కోపం కలిగినప్పుడు, కోపము వచ్చి రోషం తెచ్చుకున్న సమయంలో రుద్రుల్లా ఉన్నాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వామి నీవెవరవు కృష్ణ? విష్ణుమూర్తివా, బ్రహ్మదేవుడివా, రుద్రుడివా? కొత్త కొత్తవి సృష్టిస్తున్నావు బ్రహ్మదేవుడిలా, కరుణాకటాక్ష వీక్షణములను మాపైన ప్రసరింపచేస్తున్నావు.
అందమైనటువంటి నీ చూపులలో విష్ణుమూర్తి కనపడుతున్నాడు, నీ కోపంలో రుద్రుడు కనపడుతున్నాడు. ఏమి అని సుఖంలో ఆనందంలో తన్మయుడై ఉన్నటువంటి సమయంలో పరబ్రహ్మగా గోచరిస్తున్నాడు. అంటే వీటన్నిటికీ అతీతమైనటువంటి వాడు పరబ్రహ్మ. అంటే పరబ్రహ్మ అంటే అసలు ఈ మొత్తం అసలు మూలస్థానము ఎవరు అని ఎవరైనా అడిగారనుకోండి, భగవంతుని యొక్క మూల పదార్థమును ఏమని పిలుస్తారు అంటే పరబ్రహ్మ అంటారు. మిగతావన్నీ తర్వాత అంతే. మూల పదార్థం ఏది అన్నాం అనుకోండి, బంగారం, ఆ బంగారమే పరబ్రహ్మ. ఆభరణాలు ఉన్నాయనుకోండి, కంకణం, చేయి, హారం, ఇవన్నీ పేర్లు రకరకాలుగా ఉంటాయి. ఏది ముఖ్యమో అది. అయితే పరబ్రహ్మ యొక్క దివ్యతత్వం మూల ప్రకృతిని పరబ్రహ్మగా దర్శనమిచ్చారు. బ్రహ్మదేవునిగా, విష్ణుమూర్తిగా, రుద్రుడిగా ఇన్ని విధాల ఎన్నో రీతుల బాలకృష్ణుని యొక్క బాల్యం గడుస్తూ ఉన్నది. బాలకృష్ణుని యొక్క బాల్యాన్ని వినండి, ఆ లీలలు వినండి, ఆ క్రీడలు వినండి, ఆనందాన్ని పొందండి, సకల పాపముల నుండి విముక్తి చెందండి. అందుచేతనే శ్రీకృష్ణుని యొక్క లీలలు అత్యద్భుతం, ఆనందం, సంతోషం. అట్టి సంతోష తరంగాలు మీ ఇంట ప్రసరించాలని S channel ద్వారా కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.